సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు వెంకట శివరామకృష్ణ కుమార్.
సార్ ఏం చేస్తారు?
నేను టీచర్ అంటే డ్యాన్స్ మాస్టర్. నేను
సార్ ఎలా ఉంది ఒక టీచర్గా మీ యొక్క ఈ గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు మీరు?
బాగానే ఉంది. నేను కళాకారుని, ఒక ఆర్టిస్ట్ అండి, డ్యాన్స్ మాస్టర్ నేను. బాగానే ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అయితే అడ్మినిస్ట్రేషన్ బాగానే ఉంటుంది కదా, అందరికీ తెలిసిన విషయమే. అడ్మినిస్ట్రేషన్లో నెంబర్ 1 అది ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆయన నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ మనకి తెలిసిందే. 45 ఏళ్ళుగా ఆయన 40 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నారు, అందరికీ తెలిసింది, చిన్న పెద్ద. ఇవాళ మనకి హైదరాబాద్ని డెవలప్ చేశారు అంటే ఆయన చలవే. ఇప్పుడున్న నాయకులు కూడా ఆయనే స్మరిస్తుంటారు. హైటెక్ సిటీ వచ్చిందంటే చంద్రబాబు వల్లే, IT develop అయిందంటే చంద్రబాబు వల్లే అని చెప్తుంటారు. సో ఆయన అనుభవం, ఆయనకు ఉన్నటువంటి మేధాశక్తి, బోల్డంత అపారమైన అనుభవమే ఆయనకి మళ్ళా గవర్నమెంట్ వచ్చేయడానికి చేసింది. కానీ దాన్ని నిలబెట్టాలి. నిలబెట్టాలంటే ఏం చేయాలంటే కష్టపడి పని చేయాలి, హామీలు నెరవేర్చాలి. అన్ని వర్గాలు, పేద, మధ్య, ఉన్నత కుటుంబాలు ఎవరెవరికి ఏ హామీలు ఇచ్చారో వాటిని అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేస్తే మళ్ళా ఖచ్చితంగా వాళ్ళే వస్తారు. ఫుల్ఫిల్ చేయాలి, వాళ్ళు హామీలు నెరవేర్చాలి, అందరూ సాటిస్ఫై అయ్యే విధంగా. ముఖ్యంగా పేదలు, లోవర్ మిడిల్ క్లాస్ ఉంటారు, నిరుపేదలు ఉంటారు, వాళ్ళకి జీవనోపాధి కల్పించాలి ముందు. వాళ్ళ ఇంపార్టెంట్ వాళ్ళు కదా, వాళ్ళు మరీ నిలువ నీడలేని వాళ్ళకి జీవనం కల్పించడం. మధ్యతరగతి కుటుంబాలు కూడా దుర్భర స్థితిలో ఉన్నాయి, వాళ్ళకి ఒక ఒక దారి చూపించడం ఒకటి. ఇలాగా డెవలప్మెంట్ అనేది చంద్రబాబుకు తెలుసు కాబట్టి ఆయన చేస్తాడనే నమ్మకం ఉంది. ఇంకా 4 సంవత్సరాలు ఉంది కాబట్టి ఇబ్బంది లేదు.
అంటే సార్ ఒక ఇంకా 4 సంవత్సరాలు ఉందండి. ఈ సంవత్సర కాలంలోనే ఎన్డీఏ కూటమి వచ్చాక అసలు మా రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోయింది, ఒక దగాకోరు ప్రభుత్వం నడుస్తుందని చెప్పి నాయకులు విమర్శిస్తున్నారు. అసలు ఎలా చూడొచ్చండి?
అప్పులు చేయకుండా ప్రభుత్వాలు నడవట్లేదు కదండి. ఇండియాకే వేల కోట్ల అప్పులు ఉన్నాయి. అలా అని ప్రధానమంత్రిని రాష్ట్రపతిని తిట్టలేం కదా, అలా కాదు. అంటే అవసరమైన అప్పు చేయాలి, దాన్ని సక్రమంగా తీర్చాలి. అంతేగాని అక్రమంగా అప్పులు చేసి దాన్ని వదిలేసి గాలికి వదిలేయడం కాకుండా, అప్పు చేయి, 10 రూపాయలు అప్పు చేయి, మళ్ళీ 10 రూపాయలు తీర్చేసే పక్క రోజే, అప్పుడు నీకు మంచి పేరు వస్తుంది, గుడ్ will. అంటే ఒక డెవలప్మెంట్ జరగాలంటే మనం లోన్ తీసుకుంటాం, ఇల్లు కట్టాలంటే లోన్ తీసుకోవడం మహాపాపం కాదు. లోన్ తీసుకున్న వాడు ఏం చేస్తాడు, ఒక 50 లక్షలు లోన్ తీసుకుంటాడు. వాడు వాయిదాల పద్ధతిలో సక్రమంగా నిజాయితీగా కట్టేస్తాడు, దాన్ని తప్పు పట్టం మనం. అలాగే అప్పు వేల కోట్ల అప్పు అంటే డెవలప్మెంట్ కోసమే. ఈ వచ్చే ప్రజల నుంచి వచ్చే పన్నులు, ఈ వసూలు చేసిన డబ్బంతా మళ్ళీ తిరిగి కట్టేస్తారు. దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, నాకు తెలిసి అయితే ప్రాబ్లం ఉండదు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అప్పులు అంటే అప్పులు ఏ అప్పు చేయకుండా అమెరికా కూడా గతి లేకుండా ఉంది. ఇప్పుడు అమెరికాకే ఇబ్బంది పడుతుంది. అమెరికానే అగ్రరాజ్యమైనటువంటి అమెరికానే ఇప్పుడు ఆర్థిక సంక్షోభంలో మునిగిపోయిందంటే మన ఇండియా లెక్కే లేదు. కాబట్టి అయినా కూడా ఆర్థికంగా మనం బాగా ముందుకొచ్చాం మోడీ గారి గవర్నమెంట్లో. ఇప్పుడు ఇది మూడోసారి ఆయన ప్రధానమంత్రి అవడం, ఈయన దాన్ని డెవలప్ చేశారు. ఆయన అంటే ఆర్థికంగా ముందుకు తీసుకొచ్చారు.
మనకి ఎన్నో స్థానాలు దగ్గరకు వచ్చేసాం, మనం ఎక్కడో ఉండేవాళ్ళం దగ్గరకు వచ్చాం. సో ఆయన మీద ఉన్నట్టు భరోసా, మోడీ చేయగలడు అని మళ్ళా తీసుకొచ్చారు. అలాగే చంద్రబాబు చేయగలడు, చేస్తాడు. ఎన్నో ఇబ్బందులు పడ్డాం గతంలో, అన్ని ప్రాబ్లమ్స్ని ఒక్కొక్కటి ఒకటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నారు. మనం ఒక్కసారి ఆశించలేం, ఒకే రోజు తెల్లారంగానే పనులన్నీ జరిపో, కొన్ని వేల లక్షల కోట్లతో పని కాబట్టి నెమ్మదిగా జరుగుతాయి, నెమ్మదిగా జరుగుతాయి, డెవలప్ అవుతుంది. ఈ 5 సంవత్సరాల్లో మంచి డెవలప్మెంట్ కనపడుతుందని అయితే మేము ఆశిస్తున్నాం.
అంటే సార్ గతంలో ఆయన హైదరాబాద్ను ఒక హైటెక్ సిటీ నిర్మించారు. మన రాష్ట్రానికి అంటే బయట రాష్ట్రాలతో పోల్చుకుని అందరూ మన రాష్ట్రాన్ని చూసే విధంగా చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అనేది, అసలు చేస్తారని నమ్ముతున్నారా మీరు?
ఖచ్చితంగా చేస్తారండి. ఆయన అబద్ధాలు ఆడి అయితే వాళ్ళకే నష్టం, పార్టీ మనుగడకే నష్టం కలుగుతుంది. వాళ్ళు అబద్ధాలు ఆడి ఏదో మభ్య పెడితే ఇవాళ మభ్య పెడతారు, రేపటికి దెబ్బతింటారు. అందుకని వాళ్ళు చెప్పింది చేసి చెప్పినట్టు చేయాల్సిందే. వాడు ఏం చెప్పాడో, ఆయన హామీలు ఇచ్చాడో ఆయన నెరవేర్చాల్సిందే. నెరవేరుస్తాడన్న నమ్మకం కూడా ఉంది ప్రజలకు, ఇబ్బంది ఏం లేదు. రాజధాని పూర్తయిపోతుంది, పోలవరం పూర్తయిపోతుంది. అంటే ప్రధానమైనటువంటి వస్తువులు అవి. ఏంటంటే అది ఎప్పటి నుంచో కొన్ని
అసలు గతంలో మనం చూసుకుంటే మీ క్యాపిటల్ ఎదురా అంటే అసలు చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు అసలు అలా పరిస్థితి ఏమైనా ఉందా సార్ మరి?
లేదండి. మా క్యాపిటల్ అంటే అమరావతి, ఇబ్బంది ఏం లేదు. ఇక వెతుక్కోవాల్సిన గతంలో వెతుకునేవాళ్ళం. క్యాపిటల్ లేదంటే ఏం చెప్పాలి, ఏమనండి తెలీదు, 3 అన్నారు 4 అన్నారు అని. ఇప్పుడు ఇబ్బంది లేదండి, కన్ఫర్మ్ చేశారు ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వమే కన్ఫర్మ్ చేసింది. ఏ విధంగా అంటే మన రాజధాని అమరావతి కన్ఫామ్. మొన్న ఈ మధ్య కదా మళ్ళా రీస్టార్ట్ చేశారు. సో ప్రాబ్లం లేదు, ఇంకా ఫైనల్ అండి, అది అయిపోతుంది. ఈ 4 సంవత్సరాల్లో దాదాపుగా ఒక 85-90% పూర్తి చేసేస్తారు. చేయకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, చేస్తారు.
సార్ మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు పూర్తి చేయలేదంటారు? అంటే అధికారంలో రాకముందే ఒకే రాజధాని అని చెప్పారు, అధికారంలోకి వచ్చాక 3 రాజధానులు అని చెప్పారు. అసలు ఎక్కడా కూడా ఏది పూర్తి చేయలేకపోయారు. అసలు ఏ విధంగా చూడొచ్చు మరి?
ఏం లేదండి, ఇది పాలిటిక్స్. ఇవి రాజకీయం అంటేనే ఒక రకమైన కుటిలత్వం అంటాం మనం. కుటిలత్వం అంటేనే రాజకీయం. కుటిలత్వం అంటే ఏంటి? అబద్ధాలు ఆడటం, మోసం చేయడం, అవతల వాడిని మభ్యపెట్టడం, మాటల గారడీ చేయటం చేస్తేనే ఓట్లు వేస్తారు. అమాయక ప్రజలు ఏం చేస్తారంటే నువ్వు చెప్పింది నమ్ముతారు, వాడు విశ్లేషించరు. పోయి పేపర్లు తిరిగేసి వీడు చెప్పింది నిజమా అబద్ధాన్ని టీవీల్లో చెక్ చేసుకుని వీడి బ్యాక్గ్రౌండ్ ఏంటి చెక్ చేయరు. నువ్వు ఏదైనా హామీ ఇచ్చాము అంటే ఒక బహిరంగ సభలో పెద్ద మనిషి హామీ ఇచ్చాడు, ఆయన నెరవేరుస్తాడని ఒక రకమైన రెస్పెక్ట్, ఒక గౌరవం ఉంటుంది కాబట్టి వాళ్ళు గెలిపిస్తారు. గెలిపించకపోతే 5 సంవత్సరాలు చూస్తారు, వాళ్ళకి ఏదైనా నిరాశపడ్డారు, వాళ్ళు ఏమి డెవలప్మెంట్ కనపడలేదు, రోడ్లు బాగోలేదు అనుకోండి, గుంటలు పడిపోయి ఉన్నాయి, కింద పడిపోయి యాక్సిడెంట్లు అయ్యి చచ్చిపోయి చాలా జరిగినాయి. మరి చూసారు, కంటి ముందు కనపడుతుంది అక్కడ ఏ విధంగానూ ఆ రోడ్లని డెవలప్ చేయలేదు, ఇది డెవలప్ అవ్వలేదు. అలాగే ఇసుకకి ఇబ్బంది పడ్డారు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మొత్తం నాశనం అయిపోయింది. దాని మీద ఆధారపడ్డ కొన్ని వందల వేల కుటుంబాలు, అన్ని రకాలు ఒక కన్స్ట్రక్షన్ జరిగితే కొన్ని వందల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉంటాయి. మొత్తం వాళ్ళందరూ దెబ్బతిన్నారు, మొత్తం నాశనం అయిపోయారు. కాబట్టి నమ్మకం అనేది పెంచుకోవాలి. ఏ రాజకీయ నాయకుడైనా ఒక భరోసా, భరోసా అంటే ఏంటంటే ఆయన చెప్పామంటే చేయాల్సిందే, ఆ చేసిన వాడినే నమ్ముతారు. ఇంట్లో అయినా అంతే కదా, మనం
అంటే సార్ జగన్ గారే మాట్లాడుతున్నారు, నేను చేసిందేమి చెప్పుకోలేకపోయాను, చంద్రబాబు మోసపూరిత హామీల వల్లే చంద్రబాబు గెలిచాడని చెప్పి మాట్లాడుతున్నాను. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్ అది?
చేసింది చెప్పుకోలేకపోవడం అంటే చెప్పాలి. చెప్పలేకపోయాను అని అంటే నేను ఎవరు నమ్మరు. ఎందుకంటే నేను ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు నీకు అంతమంది మంది మార్బలం ఉంది కదా, ఎవరి చేతను చెప్పించామో నేను డెవలప్ చేశాను, ఇది చెప్పి చేశాను, కంటి ముందు అదిగో చూపించు, నేను ఇదిగో అది చూపించాను అది చూపించు, చూసిన వాడు నమ్ముతాడు, చూడని దాన్ని నమ్మలేడు. నువ్వు ఎంత కొట్టినా నమ్మడు. సో నువ్వు డెవలప్ చేశాను అని చెప్పుకోలేకపోతే నీ అసమర్థత. చెప్పాల్సిందే. ఏ రాజకీయ నాయకుడు నేను ఈ పని చేశాను అని చెప్పుకుంటే ఆహా ఓకే చేశాడా, వీళ్ళు చూస్తారు, ఓకే నిజమే చేశాడని మళ్ళీ గెలిపిస్తారు. అంతే తప్ప నేను చేశాను కాబట్టి నేను గెలిపించలేదు, చేయకపోతే నమ్మకం కలగదండి. నమ్మకమే కదా రాజకీయం అంటేనే నమ్మకము. ఆ నమ్మకం కోల్పోయిన తర్వాత ఇక అతి సామాన్యుడు పేదవాడు చెట్టు కింద బతికేవాడు కూడా నమ్మడు, అంతే.
సార్ మరి ఎలా ఉండబోతుంది? పక్కన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ పాదయాత్ర చేస్తా అని చెప్తున్నారు, ఒక పక్కన tdp వాళ్ళు కూడా మేమే అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. అసలు ఎలా ఉంది సార్, ప్రజలు అసలు ఎవరు నమ్ముతారు అనుకోవచ్చు?
అదేనండి, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మారు. గతంలో నమ్మారంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి కాబట్టి ఆయన చేసిన విధంగా ఈయన కూడా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ తీసుకొస్తారు అని చంద్రబాబుని పక్కన పెట్టేసి, ఒకసారి ఒక టర్మ్ cm అయిన చంద్రబాబుని పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చారు. తప్పేం లేదు, ఒకే మనిషి లీడ్ చేయాలని ఏం లేదు, మార్చచ్చు, మార్పు జరుగుతూ ఉంటుంది. తమిళనాడులో అలా మార్పు జరుగుతూ ఉంటుంది. ఒకసారి డిఎంకే, ఒకసారి ఏఐఏడీఎంకే మారుతూ ఉంటుంది. మారిన తర్వాత మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు పరీక్ష రాసుకోవడానికి వెళ్ళాం మనం, పరీక్ష రాయడానికి వెళ్ళినప్పుడు మన టాలెంట్ని ప్రూవ్ చేయాలి. అక్కడ ఎగ్జామ్లో 100కి 100% మనం రాయగలిగిన వాడికి 100 మార్కులు వస్తాయి. నేను రాద్దాం అనుకున్నాను రాయలేకపోయాను, రాద్దాం అనుకున్నాను అనుకున్నప్పుడు 3 గంటలు అయిపోతే పేపర్ లాక్కుంటారు. అలాగా 5 సంవత్సరాలు ఇచ్చిన టైంని సద్వినియోగం ఏ రాజకీయ నాయకుడు చేసుకుంటాడో ప్రజల గుండెల్లోకి వెళ్ళిపోతాడో, ప్రజలతో మమేకం అవ్వాలండి. ముందు ప్రజలతో మమేకం అవటం అంటే ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. నాయకుడు అంటే అర్థం ఏంటి? అందలం మీద కూర్చునేవాడు కదా నాయకుడు. ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళిపోవాలి. ప్రజలకు పేదవాడి దగ్గరికి వెళ్ళిపోయి కూర్చోవాలి. అతి సామాన్యుడు చెట్టు కింద బతికేవాడి పక్కన కూర్చుని మాట్లాడాలి. అయ్యా నీ కష్టాలు ఏంటి, నీ బాధలు ఏంటి చెప్పంటే వాడు చెప్తాడు. వాడి నుంచి మొదలు పెట్టాలి మన డెవలప్మెంట్. ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి నీ కష్టాలు ఉన్నాయంటే నాకేం లేవంటాడు. ఇప్పుడు ఒక 10 కోట్లు ఉన్న మనిషి దగ్గరికి వెళ్ళి అయ్యా నీకైనా కష్టాలు ఉన్నాయా అని అడుగుతారు. ఏం లేవండి, నేను బాగానే ఉన్నా, మా ఫ్యామిలీ అంతా బాగానే ఉంది, నాకేం లేదంటాడు. కానీ 100 రూపాయలు కూడా సంపాదించలేని మనిషి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాడి కష్టాలు నిజమైన కష్టాలు అంటే అవి. ఆ కష్టాన్ని అది నాయకుడు లక్షణం ఏంటంటే ముందు ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళిపోయి వాడి కష్టాలు తెలుసుకుని అక్కడి నుంచి డెవలప్ చేసుకుంటూ అంచెలంచెలుగా పైకి పైకి తీసుకురావాలి. మన వాళ్ళు పైనుంచి మొదలు పెడుతున్నారు, కిందకు వచ్చేటప్పటికి 5 సంవత్సరాలు అయిపోతుంది. కాబట్టి ఎవరైతే అతి పేదరికము నిరక్షరాస్యులు ఉన్నారో చదివించాలి, ఆరోగ్యం లేనివాడు ఆరోగ్యం ఇవ్వాలి, గూడు లేదు ఇల్లు కట్టించాలి, తిండి లేదు తిండి పెట్టాలి. ఇది ఆలోచించాలండి. కూడు గుడ్డ నీడ. మన ఇందిరాగాంధీ గారు ఎప్పుడో చెప్పారు కదా, అలాగా ముందు తినడానికి తిండి కావాలి, కట్టుకోనికి బట్ట కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి. ఈ మూడు సమకూరిస్తే వాడి జీవితకాలం రుణపడి ఉంటాడు, ఖచ్చితంగా రుణపడి ఉంటాడు. ఎందుకంటే ఎవరికైనా కావాల్సింది అదేగా. 100 కోట్లు 1000 కోట్లు సంపాదించేవాడికైనా తిండి తినాల్సిందే, బట్ట కట్టాల్సిందే, ఇంట్లో ఉండాల్సిందే. అతి సామాన్యుడు చెట్టు కింద బతుకుతున్నారు. ఇవాళ వర్షం వస్తే ఏం చేయాలో తెలియదు, ఎండ వస్తే. అలాంటి వాళ్ళకి గూడు కల్పించి వాళ్ళకి భరోసా ఇచ్చి చేస్తే వాళ్ళు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు. ఇప్పుడు అది జరుగుతుంది కదా, ఇప్పుడు పెన్షన్స్ ఇంటికింటికి వెళ్ళి ఇస్తున్నారు.
అంటే ఇప్పుడున్న నాయకుల పరిస్థితి ఎలా ఉంది సార్? అంటే ఇంటింటికి గడప తిరుగుతామని చెప్తున్నారు, అసలు వస్తున్నారా సార్ నాయకులు? ఇప్పుడున్న ప్రభుత్వంలో నాయకులు
ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు మొదలు పెట్టాలండి, ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావట్లేదు వీళ్ళు.
అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు వస్తున్నారా సార్ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే?
గత ప్రభుత్వం నాయకులు ఎవరు వచ్చారు ఇంటికి? రాలేదు కదా. వాలంటీర్లు వచ్చారు. వాలంటీర్స్ వచ్చి అమ్మ నీకేం కావాలి వాళ్ళ నోట్ చేసుకోవడం, ఆధార్ కార్డు నెంబర్ నోట్ చేసుకోవడం, మీకేం పరిస్థితి ఏంటని అంతే తప్ప వాలంటీర్లు మెయింటైన్ చేశారు తప్ప నాయకులు ఎవరు ఇళ్ళ ఏ నాయకుడు ఇంటికి రాలేదండి. ఆయన మొత్తం ఆయన చూసుకున్నారు తప్ప వీళ్ళందరూ ఏదో మీడియాలో మాట్లాడడము చేస్తున్నాం అనేది తప్ప ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తే ఎవడైనా గెలుస్తాడు. అదే తప్పు చేస్తున్నారు వీళ్ళు. గెలిచే ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట మాట్లాడడం వల్లే దెబ్బతింటున్నారండి. నువ్వు మాట నిలబెట్టుకో, 100 ఏళ్ళు వాడినే నిలిపిస్తారు. మాట నిలబెట్టుకున్న వాడిని గెలిపిస్తారండి. దీంట్లో రహస్యమేమీ లేదు, వాళ్ళకి తెలియంది కాదు. రాజకీయ నాయకులకి మనం చెప్పేవాళ్ళంతటి వాళ్ళం కాదు. వాళ్ళు ఉద్దండులు, దీంట్లో నా కక్కా ముక్కీలు తెలవాళ్ళు. కాకపోతే వాళ్ళు ఎక్కడ దెబ్బతింటున్నారంటే సొంత ఆలోచన చేయాలి ముందు. సొంత ఆలోచన అంటే ముందు మనకు ఒక బ్రెయిన్ ఇచ్చాడు దేవుడు. నువ్వు సీఎం పెద్ద స్థాయిలో ఉన్నావు అంటే నీకు ఒక బ్రెయిన్ ఉంది, లేకుండా సీఎం అవ్వవు. నువ్వు పార్టీ అధ్యక్షుడు అయ్యావంటే నీకు పెద్ద బ్రెయిన్ ఉందంటే నీ ఆలోచనని పదును పెట్టి పక్కన వాడి ఆలోచనలు తీసేయాలి. ఎప్పుడు కూడా చెప్పుడు మాటలు చెవికి చేయటానికి పురాణాల్లో కూడా చెప్తుంటారు. చెప్పుడు మాట విన్నవాడు ఎప్పుడు బాగుపడ్డు. వాడి ఆలోచన వీడి మీద రుద్దుతాడు. వీడి ఆలోచన చేయాలి. వీడి సొంత ఆలోచనతో జీవితాన్ని ఎప్పుడైతే నడిపాడో, ప్రభుత్వాన్ని నడిపాడో, లేకపోతే ఇంట్లో కూడా అంతే కదా. ఇప్పుడు యజమాని ఉన్నాడు, యజమాని వాడి ఆలోచనతో ఇంట్లో నడిపితే సుఖంగా వెళ్ళిపోతూ ఉంటుంది హ్యాపీగా. ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళని వెళ్ళి సలహాలు తీసుకుంటే ఉంది, వాళ్ళకి తోచిన చెడంతా వీళ్ళకి నేర్పుతారు. వీడు బాగుపడుతుంటే చూడలేక రెండు రాళ్ళు వేస్తారు, వీడు కాపురం చిన్నాభిన్నం అవుతుంది. అలాగే దేశం కూడా, రాష్ట్రం కూడా అంతే. సొంత ఆలోచన చేయాలి. అవసరమైతే ఒక సలహాదారు, అవసరమైతే సెకండరీ. అది నువ్వు సొంత ఆలోచన చేయి, నువ్వు సమర్థుడు అనుకో.
గతంలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే 40 మంది సలహాదారులు కూడా ఉండేవాళ్ళు అసలు.
అదేనండి, ఆ సలహాదారు అనే మాట వల్లే దెబ్బతింటదండి ప్రభుత్వం. ఎప్పుడు కూడా సలహాదారులు ఎంతవరకు లిమిట్ ఒకరు ఉండాలి. అన్నీ బర్డెన్ అవుతుంది కాబట్టి బ్రెయిన్ మీద ఒక సలహాదారు ఎక్స్పర్ట్ ఉంటారు, సీనియర్, ఆయన పక్కన ఉంచుకొని అవసరమైతే ఏమంటారు అని అడిగేట్టు ఉండాలి. అంతా నువ్వు చూసుకొని చివరికి అడగాలి తప్ప నువ్వు అన్నీ నువ్వు కామకోరుకుని ఏమంటారు ఏమంటారు చుట్టుపక్కల వాళ్ళని అడిగితే వాళ్ళు తోచిన సలహాలు చెప్తారు. ఈయన మెప్పు కోసం గొప్ప కోసం తోచింది చెప్తారు. దాని తద్వారా ఈయన పేరు పోద్ది, ఈయన ప్రభుత్వం ప్రశ్నార్థకం అయిపోతుంది. అంత తప్ప సొంత ఆలోచన చేయాలి. ఆలోచన చేస్తేనే డెవలప్మెంట్ బాగుపడతారు.
సార్ మరి ఫైనల్గా రేపు 29 ఎలక్షన్స్లో అసలు ప్రజలు ఎవరిని నమ్ముతారు అనుకోవచ్చు అసలు?
అది ఇంకా చూడాలండి, 29 వరకు ఇంకా ఆలోచించాలి జనం. ఇప్పుడు ఒక సంవత్సరమే కదా అయింది, ఇంకా ఒక సంవత్సరం 2 ఏళ్ళు గడిస్తే కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది వర్తమానం రేపు ఆలోచిస్తారు, అంతే తప్ప ఎప్పుడో 4 ఏళ్ల క్రితం గురించి ఆలోచించరు. ఇప్పుడు ఎంత ఆలోచించినా రాంగ్ అవుతుంది, అది మనం చెప్పలేం. తెల్లారేటప్పటికి మా సమీకరణ మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఎవరి కాళ్ళు మేము వస్తాం వస్తాం అంటారండి. ఇప్పుడు ఒకసారి అధికారంలో ఉన్నవాడు మళ్ళా దానికోసం పాకులాడతాడు. అతను కింద స్థాయిగా ఉండడం ఇష్టపడ్డు, అది సహజం, అది మానవ సహజం. అది నిన్నటిదాకా ఒక లీడర్గా ఉన్నవాడు మామూలు సామాన్య మానవుడిగా బతకలేడు అనుకుంటారు వాళ్ళు. కానీ దాని తగ్గ నిజాయితీ తత్వంగా ప్రజల్లోకి వెళ్ళి నిజాయితీగా మాట్లాడుతూ, అబద్ధాలు మాట్లాడకుండా నిజాయితీగా మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్ ఉంటుందండి. కానీ ఇప్పుడు చెప్పలేము అది. ఇంకొక 1 year 2 years దాటిన తర్వాత ఈ 2 ఏళ్ల 3 ఏళ్ళ జరిగిన డెవలప్మెంట్ని బట్టి ప్రజలు బేరీజు వేస్తారు. అందరికీ అందినాయి అనుకోండి, వాళ్ళ హామీలన్నీ అందినాయి, హ్యాపీ వేసేస్తారు. లేదనుకో ఆలోచిస్తారు. అది.
Thank you sir.